ఇన్స్ట్రక్షన్ ప్రకారం జగ్గయ్యపేట పట్టణంలో ఈరోజు హెల్మెట్స్ ధరించి, మేము ధరించి, ప్రజలతో కూడా హెల్మెట్స్ పెట్టించి, టూ వీలర్స్ మీద ఒక అవగాహన, అవేర్నెస్ క్యాంప్ ప్రజల్లో తెలియజేస్తూ, ఈ ప్రమాదాలు బారిన ఎవరూ పడకూడదన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము జగ్గయ్యపేట సిఐ గారు, జగ్గయ్యపేట ఎస్ఐ గారు 1 అండ్ 2, అలాగే నందిగామ రూరల్ సిఐ గారు, మేమందరము ఈ ప్రోగ్రాన్ని ప్రజలకి అవగాహన తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ ద్వారా ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఇది ఒక మంచి శుభ పరిమాణంగా మేము భావిస్తున్నాము. మా సార్ కూడా ఇవాళ మార్నింగ్ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఎలాగంటే, హైవే స్ట్రెచ్ ఎక్కువ ఉంది మన నందిగామ సబ్ డివిజన్. ఈ గ్రామాల్లోని పట్టణాల్లో చేసిన తర్వాత హైవే మీద కూడా లారీ వాళ్ళకి, కార్లు ఉండే పెద్ద వెహికల్స్ కూడా సీట్ బెల్ట్ ఆ విషయాల్లో వాళ్ళకి అవగాహన తీసుకొచ్చి ప్రమాదాలు బారిపడకుండా కాపాడే ఉద్దేశంతో ఈ ప్రయోగాన్ని అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.